నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా స్వర్ణ జయంతి కమర్షియల్ కాంప్లెక్స్ అని. ఇది హైదరాబాద్లో అమీర్పేటలో మైత్రివనం పక్కన ఉంటుందండి. సో ఇప్పుడు దీని గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇందులో ఆధార్ కార్డుకి సంబంధించిన ఆఫీస్ ఉంది. మనకి ఏమైనా ఆధార్ ఇష్యూస్ వస్తే ఇది రీజనల్ హెడ్ ఆఫీస్ అండి. ఇది నాలుగు స్టేట్స్కి కలిపి ఉన్న ఒకే ఒక ఆఫీస్ అనమాట. అది మన హైదరాబాద్లో అమీర్పేటలో ఉంది, మైత్రివనం పక్కన ఉన్న ఈ కాంప్లెక్స్లో ఉంది. నేను మా పిల్లలిద్దరికీ ఆధార్ కార్డుకి అప్లై చేశానండి. అయితే ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తే ఇట్లా మీ ఎన్రోల్మెంట్ రిజెక్ట్ అయింది because of technical reasons అని, kindly contact U I D A I U I D A I regional office అని వస్తుందండి. ఇలా ఈ మెసేజ్ ఎవరికి వచ్చినా కూడా వాళ్ళందరూ ఈ నాలుగు స్టేట్లు ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఇంకొక స్టేట్ ఉందన్నమాట. ఈ నాలుగు స్టేట్ల వాళ్ళు అందరూ కూడా ఎవరైనా సరే ఇష్యూ ఉంటే వాళ్ళు హైదరాబాద్లో ఉన్న ఈ అమీర్పేటలో స్వర్ణ జయంతి కాంప్లెక్స్లోకి రావాల్సి ఉంటుందండి. ఈ బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో ఒక ఆఫీస్ ఉంది, సిక్స్త్ ఫ్లోర్లో ఒక ఆఫీస్ ఉందన్నమాట. థర్డ్ ఫ్లోర్లో ఏం చేస్తారంటే, ఏదైనా మన ఆధార్లో ఉన్న కరెక్షన్స్ ఉంటాయి కదా, నేమ్ కరెక్షన్స్, స్పెల్లింగ్స్, సంథింగ్ అట్లా ఏదైనా అలాంటివి ఏమైనా ఉంటే మనకి థర్డ్ ఫ్లోర్లో చూస్తారనమాట. సిక్స్త్ ఫ్లోర్లో ఇట్లా మనకి ఏదైనా కార్డ్ రిజెక్షన్స్ కానీ అప్డేట్ రిజెక్షన్స్ కానీ ఇట్లా వచ్చి కలవండి అంటే అవన్నిటికీ కూడా సిక్స్త్ ఫ్లోర్లో చూస్తారనమాట. ఇక్కడికి రావాలంటే ఆన్లైన్లో ఎలాంటి అపాయింట్మెంట్ తీసుకోవసరం లేదండి. ఏం చేయాలో ఇప్పుడు మీకు చెప్తాను నేను. ఇక్కడంతా కూడా మనకి టోకెన్ సిస్టమ్ నడుస్తుందన్నమాట. థర్డ్ ఫ్లోర్లో వన్ ఫిఫ్టీ టోకెన్స్ ఇస్తారు, సిక్స్త్ ఫ్లోర్లో కూడా వన్ ఫిఫ్టీ టోకెన్స్ ఇస్తారు. అయితే ఈ టోకెన్స్ మనకి ఎనిమిదింటి కాడ నుండి ఇవ్వటం స్టార్ట్ చేస్తారు. సో ఆ టోకెన్స్ కోసం రావాలి అంటే మనము ఆ స్వర్ణ జయంతి కాంప్లెక్స్ దగ్గరికి మార్నింగ్ సిక్స్ కల్లా ఉండాలండి. ఫైవ్ థర్టీ నుండి సిక్స్ లోపల ఉండాలి. అప్పటికే క్రౌడ్ చాలామంది వచ్చేస్తారు. ఆ బిల్డింగ్ గేట్ బయట గేటు బయట అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఇట్లా గేటు బయట చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారండి. రెండు వందలు మూడు వందల మంది ఈజీగా ఉంటారు ఆ టైంకి. మార్నింగ్ సెవెన్కి గేట్ ఓపెన్ చేస్తారండి. గేట్ ఓపెన్ చేసిన తర్వాత వీళ్ళందరూ లోపలికి పరిగెడతారనమాట. ఎవరు ఏ ఫ్లోర్లోకి వెళ్తున్నారో తెలియదు. ఇందులో సగం మంది థర్డ్ ఫ్లోర్కి, సగం మంది సిక్స్త్ ఫ్లోర్కి వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ మన కరెంట్ ఉండదండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు అంత చీకట్లో ఉండాలి. ఎప్పటికో కానీ లైట్లు వేస్తారు వచ్చి. ఆ చీకట్లో అందరూ నేను ముందు వచ్చా అంటే నేను ముందు వచ్చా అని కొట్టుకుంటూ ఉంటారనమాట. తర్వాత ఎప్పటికో కానీ ఇట్లా లైట్లు వేస్తారు. ఇప్పుడు మీరు చూస్తుందంతా లైట్లు వేసిన తర్వాత ఇలా ఒక పెద్ద చాలా పెద్ద లైన్ ఉంటుందన్నమాట. ఒక్కొక్క ఫ్లోర్లో మినిమం రెండు వందల యాభై నుండి మూడు వందల మంది ఉంటారు. సో వీళ్ళలో సగం మందికి ఏ ఫ్లోర్లో ఉండాలో తెలియదు. కాకపోతే ఒక ఫ్లోర్లోకి వచ్చి అక్కడ వాళ్ళని వీళ్ళని కనుక్కొని మళ్ళీ ఆ తర్వాత పై ఫ్లోర్కి వాళ్ళు కిందకి, కింద ఫ్లోర్ వాళ్ళు పైకి అట్లా వెళ్తూ ఉంటారనమాట. నాకు కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళాను కదా. నేను ఫస్ట్ థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాను. ఒక అరగంట తర్వాత నాకు కూడా తెలిసింది నేను వెళ్ళాల్సింది సిక్స్త్ ఫ్లోర్కి అని. సో అలా మళ్ళీ నేను ఆ థర్డ్ ఫ్లోర్లో నుండి బయటకు వచ్చేసి మళ్ళీ సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళాను అనమాట. థర్డ్ ఫ్లోర్లో ఎనిమిదింటికి టికెట్లు ఇవ్వటం, I mean tokens ఇవ్వటం స్టార్ట్ చేశారండి.
సిక్స్త్ ఫ్లోర్లో వచ్చేసి నైన్ థర్టీకి అట్లా స్టార్ట్ చేశారు. సో ఈ లోపల ఏంటంటే మనకి సెక్యూరిటీ అతను వస్తాడనమాట. సెక్యూరిటీ అతను వచ్చి మళ్ళీ అందరినీ లైన్లో ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి పక్కన వాళ్ళని అటు ఇటు జరపడం చేస్తూ ఉంటాడు. సో ఈ లోపల లైన్లో ఉండి కొత్తగా దూరే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటా ఉంటారనమాట. ఇప్పుడు మీరు చూస్తే ఇలా లైన్లో చిన్నాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ ఉంటారనమాట. ఇది చిన్న చిన్న పిల్లలు తీసుకుని వచ్చారు చూసారా, అలా పెద్దవాళ్ళు కానివ్వండి చిన్నాళ్ళ వరకు అందరూ పిల్లలు తీసుకుని వచ్చేస్తారు. ఎందుకంటే నాలుగు స్టేట్లు మొత్తానికి కలిపి ఇదే ఆఫీస్ కదా. సో ఇలా అందరూ లైన్లో వచ్చి పాపం పొద్దున్నే వచ్చి నుంచుంటారు. నూట రోజుకి ఇచ్చేది వన్ ఫిఫ్టీ టోకెన్స్ అనమాట. సో ఇందులో సగం పైనే మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారు. నేను సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళేసరికి ఆల్రెడీ పెద్ద లైన్ ఉందండి. ఆ లైన్ సిక్స్త్ ఫ్లోర్లో నుండి స్టార్ట్ చేసి అలా స్టెప్స్ ఎక్కుండి ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చింది. సో అలానే నేను ఫిఫ్త్ ఫ్లోర్లో నుంచున్నాను అనమాట. తర్వాత సెక్యూరిటీ అతను వచ్చి మళ్ళీ ఈ లోపల పైన ఇంకొక రెండు కొత్త లైన్లు జాయిన్ అయినాయి. ఆ లైన్లో అందరినీ ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి చేయటం వలన కొంచెం నేను లక్కీగా కొంచెం పైకి వచ్చాను. నా టోకెన్ నెంబర్ వచ్చేసి వన్ ట్వంటీ త్రీ అనమాట. సో అతన్ని అడిగాను నేను ఏ డాక్యుమెంట్స్ తీసుకురావాలంటే టోకెన్ ఇచ్చే అతను కూడా తెలియదు మనకు ఏ డాక్యుమెంట్స్ తీసుకురావాలి అని. మనకు ఒక స్లిప్ ఇస్తారు, ఆ స్లిప్ ఫిల్ చేసుకురమ్మంటారు. ముందు ఈ స్లిప్ ఫిల్ చేసుకుని ఒక రెండు గంటల తర్వాత రా అని చెప్పేసి నెక్స్ట్ అతన్ని పిలిచాడు. సరే నేను నేను వస్తా వస్తా పిల్లల్ని తీసుకుని రాలేదండి. నాకు టోకెన్ వస్తుందో రాదో తెలియదు కదా. సో నాకు టోకెన్ వచ్చిన తర్వాత నేను వెళ్ళి మళ్ళీ పిల్లల్ని తీసుకున్నాను అనమాట. సిక్స్త్ ఫ్లోర్లో టోకెన్స్ ఇవ్వటం నైన్కి స్టార్ట్ చేశారండి. నా దగ్గరకు వచ్చేసరికి టెన్ అయిందనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది సిక్స్త్ ఫ్లోర్లోది. సో నా టోకెన్ నెంబర్ వచ్చేసి వన్ ట్వంటీ త్రీ చెప్పాను కదా. సో ఆ తర్వాత నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ వన్కి వచ్చానండి పిల్లల్ని తీసుకుని. పిల్లల్ని తీసుకుని వచ్చిన తర్వాత చూసేసరికి అప్పుడు సెవెంటీ సెవెన్ టోకెన్ నెంబర్ నడుస్తుంది. సో నాది వచ్చేసి one twenty three. So almost ఇంకొక ఫిఫ్టీ టోకెన్స్ అయితే కానీ నా నా టైం రాదు. నా టోకెన్ టైం వచ్చేసరికి ఆల్మోస్ట్ త్రీ థర్టీ అయిందండి. ఈ లోపల చాలామందికి అక్కడ చాలా చాలా ఇష్యూస్ జరిగినాయి అన్నమాట. ఎందుకంటే అక్కడ మనకి లోపల ఉన్నాయి నాలుగే నాలుగు కౌంటర్లు. ఆ నాలుగు కౌంటర్లో ఉన్న వాళ్ళు కూడా చాలా చాలా వాటికి ఇన్ఫర్మేషన్ తెలియదు అందరికీ. మీరు నెక్స్ట్ టైం ఇంకోటి కొత్తది అప్లై చేసుకోండి, లేదంటే మీ మీ ఆఫ్ మీ దగ్గరలో ఉన్న ఇంకో ఆఫీస్కి వెళ్ళండి, ఇక్కడ మేము ఏం చేయలేము, మా దగ్గర సరిగ్గా ఇన్ఫర్మేషన్ లేదు, సో ఇట్లానే చెప్తున్నారనమాట. ఈవెన్ నాకు కూడా అదే జరిగింది. నేను వెళ్ళి అడిగాను, టెక్నికల్ రీజన్స్ మూలాన ఇలా జరిగింది అని అని ఇక్కడికి రమ్మని చెప్పారు. సో నేను అందుకే వచ్చానని అడిగాను అనమాట. మా దగ్గర కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదండి, మీరు ఓ పని చేయండి, మీరు ఎక్కడైతే ఆధార్ కార్డు అప్లై చేశారో అక్కడ మళ్ళీ వెళ్ళి ఫ్రెష్గా అప్లై చేసుకోండి అని చెప్పారనమాట. ఇది నాకు వాళ్ళు చెప్పిన సమాధానం. సో దీన్ని బట్టి తెలుస్తుంది వాళ్ళ దగ్గర కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పేసి. అక్కడికి వచ్చిన వాళ్ళలో చాలా వరకు అందరిది ఇదే పరిస్థితి అండి. ఎందుకంటే నాలుగు స్టేట్లకి ఒకటే ఆఫీస్ కదా. సో వైజాగ్ నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు, తిరుపతి నుండి, ఇంకా రకరకాల ప్లేసెస్ నుండి దూరం నుండి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఒక అతను వైజాగ్ నుండి వచ్చాడు నా ముందు అతను. అతను ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుండి ఇది టెన్త్ టైం అనమాట తను రావటం. సో తను తన ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తే నాకే అయ్యో అనిపించింది. మరి ఎందుకని సరిగ్గా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయకుండా ఇలా తిప్- ఇలా తిప్పుతున్నారో మరి అర్థం కావట్లేదు. సో ఇప్పుడు నేను కూడా మళ్ళీ వెళ్ళి కొత్తగా మళ్ళీ మా పిల్లలిద్దరికీ మళ్ళీ ఫ్రెష్గా ఇంకోటి అప్లై చేయాలి. నెక్స్ట్ టైం అయినా అవుతుందో అవదో కూడా తెలియదు. సో నాకు ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం ఒకసారి మీకు మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. సో అంటే నేను ఇలాంటి ఇష్యూస్ మేబీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరికైనా అవుతూ ఉండొచ్చు కదా. సో వాళ్ళకి ఎంతో కొంత ఈ వీడియో వల్ల నాకు కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పాను. సరే అండి, ఉంటానండి. నమస్తే.